అరే, what is this?
అరే
రాజా ఏనుగులాగుందే.
అవును సార్, రండి సార్, ఎక్కడికో తీసుకెళ్తుంది.
బాబాయ్, బాబాయ్, వీడేమైనా చిన్నప్పుడు గొర్రె పుట్టలతో సహవాసం చేశాడా?
ఓయ్ ఓయ్, కనుక్కొని చెప్తా.
అలాగే.
పదరా.
అయ్యో అబ్బా,
ఈ అడవి మనుషులతో మనం పడలేవురా ముసలోడా.
నువ్వు నన్ను రానా?
అంతేరా, ఇక నీకు నాకు పెద్ద తేడా ఏముందిరా ముసలోడా.
మాకేం తెలుసు సార్.
ఇక నువ్వేం చెప్పినా లాభం లేదురా. ఇన్స్పెక్టర్, జైల్లో ప్యాకెలు ఏమైనా దొరుకుతాయా?
పేక ముక్కలు కదా, పదరా.
వాదోపవాదాలు అవసరం కలగకుండా ప్రత్యక్ష సాక్ష్యంగా వీడియో క్యాసెట్ ప్రదర్శించి హంతకుడు స్వయంగా తన నేరాన్ని ఒప్పుకున్న వైనాన్ని పరిశీలించిన మీదట నిందితుడిగా జైలు శిక్ష అనుభవిస్తున్న సత్యప్రసాద్ను నిర్దోషిగా తీర్మానించి విడుదల చేయడమైనది. నేరస్తులు తిరుమలరావు జగన్లకు యావజ్జీవ కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
ఇదిగో డబ్బు.
దేనికి నాన్న ఇంత డబ్బు?
రాజా కోసం అమ్మా.
రాజాకు డబ్బెందుకు?
మరి ఎందుకింత శ్రమపడ్డాడు పాపం? ఎక్కడో అడవిలో ఉన్న అడవి మనిషి పట్నంలో ప్రవేశించి ఎన్నో కష్టాలకు వచ్చి నేను నిర్దోషిని నిరూపించి నా మంచిని సంపాదించి నాకు అల్లుడై నా ఆస్తి సర్వస్వం సొంతం చేసుకోవడానికి ఎంతో కష్టపడ్డాడు కదమ్మా పాపం. ఉట్టి చేతులతో ఎలా పంపిస్తావు?
అందుకని డబ్బిచ్చి పంపిస్తారా? మీరన్నట్టు రాజా అడవి మనిషి, డబ్బు విలువ తెలియదు, మనిషి విలువ మనసు విలువ మాత్రమే తెలుసు. నా కోసం నా మీద ప్రేమతో ఇంత శ్రమ తీసుకున్నాడే గాని ఈ డబ్బు కోసం కాదు నాన్నా.
పిచ్చి తల్లి, ప్రపంచం నీకు తెలియదమ్మా. ప్రేమలు మమకారాలు ఇవన్నీ డబ్బు చుట్టూ ప్రదర్శన చేసే ఉపగ్రహాలు. ఒక అడవి మనిషి కన్నబిడ్డను కట్టపెట్టి గొంతు కోసే కసాయివాడు కాదమ్మా నీ తండ్రి. కేవలం డబ్బు కోసమే నీ మీద కన్నేశాడు. నాకు సహాయం చేసినట్టు నటించాడంతే. రమ్మను, ఈ డబ్బు తీసుకుని పొమ్మను. మరోసారి పట్నంలో అడుగు పెట్టాల్సిన అవసరం రానంత డబ్బిచ్చి పంపిస్తాను. దాంతో పీడ విలగడైపోతుంది. ఎక్కడా రాజా?
ఇవన్నీ మీ అమ్మగారికి అప్పచెప్పే.
సార్.
ఇది కూడా ఇచ్చేసే.
Ji sir.
వస్తానా?
నమస్తే సార్.
ఆగు నాన్న, డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారే నువ్వు రాజా డబ్బు కోసం నిన్ను కాపాడాడంటున్నావా? చాలు, ఒక మంచి మనిషి ప్రేమకు విలువ కట్టాలని ప్రయత్నించి మామూలు తండ్రికి కూతురుగా బ్రతికే కన్నా ఆ మంచి మనిషి కోరుకున్న ఇల్లాలుగా అడవిలోనే అతనితోనే బ్రతుకుతాను. నీకు డబ్బే కదా ముఖ్యం. ఈ డబ్బుతో నువ్వు ఉట్టి కట్టుకుని ఊరేగు నాన్నా. రాజా నాకు కావాలి, రాజాకి నేను కావాలి. మా ఇద్దరికి నీ డబ్బుతో పనిలేదు, నీతో నువ్వు పనిలేదు. అడవిలో స్వేచ్ఛగా జీవిస్తావు. నీ ఆశీర్వాదం కూడా మాకక్కర్లేదు. Good bye.
అమ్మా.
రాజా, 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 ఎటు వెళ్ళారు?
అటు వెళ్ళారమ్మా.
రాజా, రాజా, నేను నీతో వచ్చేస్తున్నాను. రాజా,
లే.
రాజా.
తుమ్మెదా తుమ్మెదా వాలుతున్న మీద తీయని తేనెలే దోచేది మర్యాద. కన్ని పోగొట్టుకున్నాడమ్మో నన్ను ఆకట్టుకున్నాడమ్మో, ఏడు జోడీల చిన్నోడమ్మో ఏడు జోపట్టుకున్నాడమ్మో, కన్ను గీటద్దయ్యో కంచె దాటద్దయ్యో తీయ తీయగా.
తుమ్మెదా తుమ్మెదా వాలింది నీ మీద, పువ్వులు తేనెలే నాకిచ్చుకోరాదా. బుగ్గ పండించుకోవాలమ్మో సిగ్గు పండించుకోవాలమ్మో, అగ్గి చల్లారిపోవాలమ్మో హాయి తెల్లారిపోవాలమ్మో, జోడు కట్టాలమ్మో జోల కొట్టాలమ్మో తెర చాటుగా.
తుమ్మెదా తుమ్మెదా వాలుతున్న మీద
పువ్వులు తేనెలే నాకిచ్చుకోరాదా.